ఎంత విచారం, మెదక్కు సగం కంటే ఎక్కువ మునిగిపోయింది, రైతుల భూములన్నీ కొట్టుకుపోయాయి, పంట నష్టం వచ్చింది. వారికి ఇంతవరకు సరి అయిన ప్రకటనలు లేవు. అర్జెంటుగా ఇక్కడ పంట కోల్పోయిన ప్రతి ఒక్కరికి ఇమీడియట్గా లక్ష రూపాయలు ఏడు రోజుల్లో కలెక్టర్ ద్వారా అందించాలి. రెండు, ఎంత నష్టపోయారో ఆ నష్టపరిహారం తర్వాత మీరు చెల్లించాలి. మూడు, ఇక్కడ నిరుద్యోగ భృతి ఇస్తామన్న వాళ్ళకి ఇమీడియట్గా ఇక్కడ నిరుద్యోగ భృతి ఐదు వేల రూపాయలు నెలకు ఇవ్వాలి. నాలుగు, ఇక్కడ ఎంతో మంది ఇల్లు పోగొట్టుకున్నారు, ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఇల్లులు కట్టించాలి. ఐదు, ఇవన్నీ జరగాలంటే రేవంత్ రెడ్డి తమ్ముడు నేను నన్ను కలవాలి, విదేశాలు వెళ్ళాలి, డబ్బులు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలి. ఇప్పుడున్న మూడు పార్టీలు టోటల్ ఫెయిల్ అయిపోయాయి కనుకే నేను ప్రజాశాంతి పార్టీ తరపుని జూబ్లీ హిల్స్లో మంచి అభ్యర్థిని పెట్టి కుటుంబ ఉన్నవాళ్ళందరూ, కుల ఉన్నవారందరూ, మత పార్టీలకి అంతం చెప్పి గుడ్ బై చెప్పి మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం బహుజనుల పార్టీ ప్రజాశాంతి పార్టీ, గద్దరన్న పార్టీని మీరు గెలిపించండి. అభివృద్ధి అంటే నేను చేశాను, చేయగలను. వీళ్ళు దోచుకోవడానికి వచ్చారు, నేను పంచి పంచి నన్ను ఆపారని మరల పంచడానికి వచ్చాను. Thank you very much.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.